ఓం శ్రీ సద్గురు చరణారవిందాభ్యాం నమః. ఓం శ్రీ గణేశ శారదా సద్గురు మంగళమూర్తిభ్యో నమః. ఓం నమో భగవతే వేదవ్యాసాయ నమః. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఓం ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీ గురుగీత తృతీయోధ్యాయము. అయితే ఈ సత్తు చిత్తు ఆనంద స్వరూపుడు పరమాత్మ స్వరూపము అనేటువంటిది పరమాత్మను శ్రీ పరమేశ్వరుడు ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నాడు, ఏ విధంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు అంటే సచిదానంద స్వరూపుడును సర్వవ్యాపియు పరమాత్మయు ప్రకాశానంద కృతియు అయినటువంటి శ్రీ సద్గురుదేవుని కొరకు నేను ఎల్లవేళలా నమస్కారం చేస్తూ ఉన్నాను. అంతేకాదు, వేదాంతంలో పరమాత్మ యొక్క ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏ విధంగా చెప్పబడి ఉన్నవి అంటే సత్తు, చిత్తు, ఆనందము, వ్యాపకత్వము ఆ విధంగానే అగుచు ఉన్నవి. అయితే సత్తు చేత ఏమి జరుగుతుంది? సత్యం వలన అసత్యం అనేటువంటిది దూరీకరించబడుతుంది. మరి చైతన్యము చేత, చిత్తు చేత ఏం జరుగుతుంది అంటే జడత్వము, చలనత్వము లేకుండా ఉండడము, దాన్ని నివారిస్తుంది. అంతేకాదు, సత్తు చిత్తు అయిపోతే ఆనందము ద్వారా దుఃఖత్వము అనేటువంటిది దూరీకరిస్తుంది. అంతేకాదు, సర్వము వ్యాపించి ఉండడం వల్ల ఖండత్వము, పరిచ్ఛిన్నత్వము అనేటువంటిది నివారిస్తుంది అనే కదా తెలుస్తుంది. అంటే ఇక్కడ అబద్ధమైనటువంటి అవిద్యాస్వరూపాలైనటువంటి ఈ యొక్క అనృతము, జడము, దుఃఖము, పరిచ్ఛిన్నాత్మకము. దీని వలన అంటే సత్యం వల్ల అసత్యము దూరీకరింపబడినప్పుడు, మరి చైతన్యం వల్ల చిత్తు వల్ల జడత్వం పోయినప్పుడు, ఆనందం వల్ల దుఃఖం నశించినప్పుడు, సర్వవ్యాపకత్వం వల్ల పరిచ్ఛిన్నత్వం అనేటువంటిది నశించిపోతుంది. అంటే అలాగే ఈ అనృత జడ దుఃఖ పరిచ్ఛిన్నాత్మకమైనటువంటిదే జగత్తు. అటువంటి అంటే అవిద్యతో కూడుకొని, అజ్ఞానంతో నిండిపోయి, మందత్వంతో కూడుకొని, దుఃఖాలతో ఉండిపోయి పరిచ్ఛిన్నతత్వం కలిగినటువంటి జగత్తు కంటే కూడా సత్తు అంటే సత్య వస్తువుతోటి, చైతన్యముతోటి, ఆనంద స్వరూపముతోటి, దుఃఖాలను నివారించుకున్నటువంటి ఆనంద స్వరూపముతోటి, పరిచ్ఛిన్నత్వాన్ని తొలగించుకున్నటువంటి సర్వవ్యాపక స్వరూపమైనటువంటి బ్రహ్మము ఎల్లప్పుడూ కూడా ఎప్పుడూ శాశ్వతంగా విలక్షణంగానే ఉంటుంది.
అంటే జగత్తు అనేటువంటిది అప్పుడు దీనిని బట్టి ఏమి అర్థమవుతుంది అంటే ఎల్లప్పుడూ కూడా జగత్తు అనేటువంటి మృత స్వభావం కలిగే ఉంటుంది. జగత్తు అంటే రావడం పోవడం, మళ్ళీ రావడం మళ్ళీ పోవడం, ఇటువంటి ఉపాధులను తీసుకొని రావడం పోవడం జరిగేటువంటిది. అది ఎప్పుడూ కూడా జగత్తు వస్తూ పోతూ స్థిరత్వం లేకుండా నిత్యత్వం లేకుండా ఉండేటువంటిది, అది మృత స్వభావము కలిగినది. అదే బ్రహ్మమైతే రాదు పోదు, దానికో ఉత్పన్నము వినాశము లేదు. అమృత స్వభావము, పుడితే కదా చావు అనేది ఉంటుంది, వస్తే కదా పతనం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇటువంటి రాకపోకలు లేని శాశ్వతమైన స్థిరమైనటువంటి తత్వము బ్రహ్మము, అది అమృతము. అయితే జగత్ అనేటువంటిది ఎలాంటిది? అజ్ఞానముతో నిండిపోయినటువంటి తమో రూపము. అదే బ్రహ్మము అయితే జ్ఞాన రూపముతో కూడినటువంటి ప్రకాశవంతము. అయితే ఈ ప్రకారంగానే వేదాంత శాస్త్రాన్ని అనుసరించి కూడా పరబ్రహ్మం యొక్క మహిమలు, విశేషణాలు, ప్రకృతి ధర్మాలను గురించి నిరాకరిస్తూ ఉన్నదే అని మనం తెలుసుకోవాలి. అంతేకాదు, ఇక్కడ బ్రహ్మము అనేటువంటిదేంటి? స్థూలము కానిది, పెద్దది అంటే కాదు, చిన్నదా అంటే అది కాదు, పోనీ పొట్టిదా కాదు, పొడుగుదా అది కూడా కాదు. ఇటువంటి నిషేధ లక్షణాల చేత ఏది వ్యక్తమవుతుంది అంటే ప్రకృతి మాత్రమే, దృశ్యమాన వస్తువు మాత్రమే అలా నిషేధమైనటువంటి లక్షణాల చేత వ్యక్తమవుతుంది. అంటే ప్రకృతి స్థూలమై ఉన్నది, అణురూపంలోనూ ఉన్నది, అదే పొడవుగా ఉన్నది, పొట్టిగాను ఉన్నది. అదే పరబ్రహ్మమైతే ఏ విధంగానూ కూడా వ్యక్తము కాదు. కనీసం మనస్సుతో, మాటతో, దేనితో అగోచరమే అవుతుంది. పరబ్రహ్మమేంటి? అవ్యక్తమై ఉంటుంది, సర్వము తానై ఉంటుంది. ఒక పరిచ్ఛిన్న వస్తువును గురించి అయితే దానిని గురించి ఎక్కువగానో తక్కువగానో చెప్పుకోవచ్చు. సర్వవ్యాపకమైనటువంటి వస్తువుని గురించి ఎవరమైనా చెప్పగలమా? అది వ్యక్తమవుతుందా? కాదు, కేవలం అనుభవించేటువంటిదే. అలాగే అది ఇంకా ఎట్లా ఉంటుంది? మహాసూక్ష్మమై ఉంటుంది. ఆ సూక్ష్మమేంటి? గగనము కంటే, ఆకాశము కంటే కూడా సూక్ష్మమై ఉంటుంది. ఆకాశం సూక్ష్మమా అంటే కాదు, సర్వవ్యాపకము, సర్వం వ్యాపించి ఉన్నది. దానికి మిగతా వాటి అన్నింటికీ కూడా అది ఆశ్రయభూతమై ఉన్నది. ఆ ఆశ్రయానికి కూడా ఆశ్రయమై, దానికంటే కూడా అతీతమై, ఆ ఆకాశం కంటే మహాసూక్ష్మమై ఉన్నటువంటి పరబ్రహ్మతత్వము ఆకాశము కంటే కూడా బృహత్తై ఇంకా పెద్దది అయి ఉన్నది.
సూక్ష్మానికి వస్తే ఇంకా సూక్ష్మంగా ఉన్నది. ఆకాశం అంత పెద్దదైనా గోచరం అవుతుందా? గోచరం కాదు, అన్నిటికీ అవకాశాన్ని ఇస్తోంది అంతే. ఆకాశాన్ని గురించి మనం తెలుసుకోవాలి అంటే ఏమాత్రం తెలుసుకోలేం, దాన్ని అనుసరించి అనుభవించగలం. అలాగనే ఇక్కడ ఆకాశము అన్నప్పుడల్లా మనం పైకి చూస్తాం, విమానాలు పోయేదో, రాకెట్లు పోయేదో, మబ్బులు ఉండేదో, ఇది మాత్రమే కాదు, మనం ఉన్నది కూడా ఆకాశమే. అంటే ఆకాశము అన్నప్పుడు ఖాళీ, ఎక్కడ లేదు ఖాళీ, పాతాళమనందు కూడా ఖాళీ ఉన్నది. మనం భూమికి గొయ్యి దొవ్వాం, ఆ గొయ్యంతా ఆకాశమే కదా. ఆ విధంగా ఆకాశము లేని ప్రదేశం ఉన్నదా? అటువంటి ఆకాశం బృహత్తులలో బృహత్తై ఉన్నది, సూక్ష్మములో మహాసూక్ష్మమై ఉన్నది. అటువంటి అంటే పొడుగు పొట్టి అనేటువంటి స్థితి లేకుండా ఉన్నది అని చెబుతూ ఈ ప్రకారంగానే అంటే వేదాంత శాస్త్రాన్ని గురించి, పరమాత్మ తత్వాన్ని గురించి, ఆ ఆత్మైక జ్ఞానాన్ని గురించి విచారించగా విచారించగా బ్రహ్మము యొక్క స్వరూప లక్షణాన్ని గురించి మనకి ఏమని అర్థమవుతుంది అంటే అక్కడ అసత్యాన్ని లేకుండా చేసి, మరి జడత్వాన్ని పోగొట్టేసి, దుఃఖాన్ని నశింపజేసి సచ్చిదానంద స్వరూపమే అయి ఉన్నది. సర్వము పరిచ్ఛిన్నత్వాన్ని నశింపజేసి సర్వవ్యాపకమైనటువంటి స్థితి, వ్యాపక స్థితి కలిగి ఉన్నటువంటి పరిపూర్ణమే పరబ్రహ్మ స్వరూపం అని కదా నిర్ణయించింది వేదాంత శాస్త్రం. అయితే ఇంకా కూడా విచారించి చూసినట్లయితే, అంటే మనం విచారించగా విచారించగా దాని యొక్క లక్షణం ఏమిటి అంటే అది వ్యావర్తక ధర్మమే అవుతూ ఉన్నది. అది ఇంకా వ్యాపించి అసలు ఇంత వ్యాపించింది అంత వ్యాపించింది అని చెప్పడానికి లేకుండా సర్వము తానే అయి ఉన్నది. ఎలాగంటే ఇప్పుడు మనం గోవు అని చెప్తాం. గోవు అంటే గోవుకేముంటుంది? మెడ కింద గంగడోలు ఉంటుంది అనే కదా అర్థం. గంగడోలు కలిగి ఉన్నటువంటిదే గోవు అని అర్థం చెబుతూ ఉంటారు. అందువలన అది ఏమవుతుంది? సర్వ విలక్షణంగా కూడా తెలియబడుతూ ఉంటుంది. సర్వ జంతువులకు కూడా అది విలక్షణమైనటువంటి జంతువు అని తెలుస్తుంది. కానీ అంత మాత్రము చేతనే గోవు యొక్క స్వరూపం పూర్తి అవుతుందా? గంగడోలు ఉన్నటువంటిది గోవు అని చెప్తే అది అంతటితో గోవు అనేటువంటి అర్థానికి అది సరిపోతుందా? గంగడోలు అనేటువంటిది అంటే మెడ కింద ఏలబడేటువంటి చర్మం ఎద్దులకి ఉంటుంది, ఇంకా మరికొన్ని జంతువులకు కూడా ఉంటుంది. అంతేకాని గంగడోలు ఉన్నదంతా గోవు అని చెప్పడం అనేటువంటి అర్థం గోవు యొక్క స్వరూపం అయితే పూర్తి అవడం లేదు. అలాగే ఈ సచ్చిదానంద స్వరూప లక్షణం కూడా అలాగే ఉన్నది. ఎలాగంటే వ్యాపకత్వాన్ని పరిపూర్ణత్వాన్ని కూడా చేర్చి స్వరూప లక్షణం అని చెప్పారు కదా. మనకేమని చెప్పారు? పరబ్రహ్మ స్వరూపము అంటే ఇది పరిపూర్ణత్వమును, అంటే సర్వము కూడా వ్యాపించి మొత్తం నిండిపోయి ఉన్నటువంటిది, అంతేకాదు సర్వము వ్యాపించి ఉన్నటువంటిది అని కదా మనకు చెప్పి ఉన్నారు. ఆ చెప్పి ఉన్నప్పుడు అంటే ఆ స్వరూప లక్షణం ఏంటి? ఇదే పరబ్రహ్మ స్వరూపము లక్షణము అని చెప్పారు. ఈ రెండు లక్షణాలు కూడా పరిచ్ఛిన్నత్వాన్ని ఖండత్వాన్ని నిరాకరిస్తూనే ఉన్నవి. ఎలాగంటే పరబ్రహ్మం యొక్క సామర్థ్య స్వరూపాన్ని తెలియపరచడం లేదు. ఎలాగంటే ఇక్కడ ఈ సర్వము వ్యాపించి ఉన్నదని, సర్వము నిండి ఉన్నది అని, ఆ నిండి ఉన్నది వ్యాపించి ఉన్నదే పరబ్రహ్మతత్వము అని చెబితే ఈ రెండు లక్షణాలు మరి పరిచ్ఛిన్నత్వాన్ని ఖండత్వాన్ని కూడా నిరాకరిస్తూ ఉన్నవి. ఏ విధంగా? ఇక్కడ అపరిచ్ఛిన్నమైనటువంటిది ఇంకా కూడా ఎటువంటిది అంటే అపరిచ్ఛిన్నత్వమైనటువంటిది అఖండత్వము అనేటువంటి దాన్ని గురించి చెబుతూ మరి పరిచ్ఛిన్నత్వాన్ని ఖండత్వాన్ని కూడా మరి అది వ్యతిరేకిస్తుంది. అయితే పరబ్రహ్మం యొక్క సామర్థ్య స్వరూపము తెలియబరుస్తున్నదా అంటే పరబ్రహ్మ స్వరూపము దాని యొక్క ఇది పరబ్రహ్మ స్వరూపము అని స్పష్టంగా సుస్పష్టంగా తెలియజేస్తుందా? తెలియజేయడం లేదు. ఏమని? పరబ్రహ్మ స్వరూపము అంటే సచ్చిదానంద స్వరూప లక్షణము కూడా ఉన్నది, మరి అది ఈ యొక్క వ్యాపకత్వాన్ని కలిగి ఉన్నది, పరిపూర్ణత్వాన్ని కలిగి ఉన్నది, సత్తు చిత్తు ఆనంద లక్షణాన్ని కలిగి ఉన్నది అని చెబుతూ ఇది అపరిచ్ఛిన్నమైనది, ఇది అఖండమైనది అని చెబుతూ మరి చెబుతూ ఉన్నారే కానీ అసలు పరబ్రహ్మ స్వరూపము అనేటువంటిది ఇదిగో ఇలా ఉంటుంది అని ఏమన్నా తెలియజేయగలరా? ఎందుకు అంటే అది అవ్యక్తము కాబట్టి. ఇలాగా దృష్టాంతరీకరించి అనేక రకాలైనటువంటి సాదృశ్యాలను గురించి చెప్పడం అనేటువంటిది దాని యొక్క భావనార్థమే అని చెప్పడం కానీ అక్కడ అవిద్యా నివృత్తి కొరకు అని తెలియాలి. ఎందుకు? అజ్ఞానాన్ని దూరీకరించడానికి చేయబడేటువంటి సుబోధితమైనటువంటి జ్ఞానబోధ అని చెప్పడమే కానీ మరి దానిని ఇటువంటిది పరబ్రహ్మ స్వరూపం అని చెప్పడానికి అది సాధ్యపడదు అని చెబుతూ, అంటే ఈ ప్రకారంగా ఏ లక్షణాన్ని చూచినప్పటికీ కూడా ఒకదానిని నిరాకరించేటువంటి విషయంలో తాత్పర్యం కలిగినదే ఉన్నది కాబట్టి యథార్థమైనటువంటి స్వరూప నిర్ణయానికి చాలకుండానే ఉంటుంది.
ఎలాగా? ఇప్పుడు గోవు అని చెప్తే మనం ఏం చెప్పుకున్నాం అంటే గంగడోలు ఉంటుంది గోవుకి, ఆ గంగడోలు ఉన్నదల్లా గోవు అంటే వీలు పడదు. కానీ కొంతమంది అలాగా చెప్తారు. ఏ విధంగా అంటే గంగడోలు అనేటువంటివి కొన్ని జంతువులకు ఉంటాయి, కానీ గంగడోలు ఉన్నదంతా గోవు అని చెప్పడానికి సరిపోతుందా? సరిపోదు. అలాగే పరిపూర్ణతత్వము, ఈ పరబ్రహ్మతత్వము అంటే సచిదానంద స్వరూప లక్షణము, సత్తు చిత్తు ఆనంద స్వరూపం ఉంటుందని, అవిద్యను ఖండిస్తుందని, దుఃఖాన్ని పారదోలుతుందని, జడత్వాన్ని దూరీకరిస్తుందని, ఇటువంటి స్వరూప లక్షణం కలిగి ఉండడం మాత్రమే కాకుండా వ్యాపకత్వం ఉంటుందని, పరిపూర్ణత్వం కూడా ఉంటుందని, ఇది మాత్రమే స్వరూప లక్షణం అని చెబుతూ కూడా ఇంకా కూడా ఏమని చెప్తూ ఉన్నారు, ఇది అపరిచ్ఛిన్నమైనది, అఖండమైనది అని కూడా చెప్తూ ఉన్నారు. అంటే పరిచ్ఛిన్నత్వాన్ని, ఖండత్వాన్ని కూడా నిరాకరిస్తూ ఉన్నారు. ఇన్ని చేస్తూ ఉన్నారు కానీ పరబ్రహ్మము యొక్క సామర్థ్య స్వరూపము, అసలు స్వచ్ఛమైనటువంటి పరబ్రహ్మతత్వం ఇట్టిది అని తెలియపరచగలుగుతున్నారా? లేదు. ఇలాగా అనేక రకాలైనటువంటి ప్రమాణాలతో, అనేక రకాలైనటువంటి దృష్టాంతాలతో చెప్పడం అనేటువంటిది కేవలం భావనార్థమే. వారి యొక్క భావనను అర్థం చేసుకోవడానికి చెబుతూ ఇదంతా కూడా అజ్ఞానాన్ని నివృత్తి చేసుకోవడానికి మాత్రమే అని తెలియాలి. ఈ ప్రకారంగా ఏ లక్షణాన్ని చూసినప్పటికీ కూడా, అంటే మనం ఏ వస్తువును చూసినా, ఏ లక్షణాన్ని చూసినా ఒకదానిని నిరాకరించేటువంటి విషయంలో, అంటే ఒకదానిని గురించి చెప్పాం. ఇప్పుడు గోవు గురించి చెప్తే గంగడోలు ఉన్నదల్లా గోవు కాదు. ఈ సచ్చిదానంద స్వరూపము, వ్యాపకత్వము, మరి పరిపూర్ణత్వము, అపరిచ్ఛిన్నము, అఖండత్వము కలిగి ఉన్నదల్లా కూడా పరబ్రహ్మము అని చెప్తూ ఉన్నాం. కానీ పరబ్రహ్మం యొక్క స్వరూపము ఇటువంటిది అని తెలియరావడం లేదు. అలాగే ఈ ప్రకారంగానే ఈ లక్షణాలను చూచినట్లయితే ఏదో ఒకదానిని నిరాకరించేటువంటి విషయంలో అర్థం కలిగినదే ఉంటుంది. కాబట్టి యథార్థమైనటువంటి స్వరూప నిర్ణయానికి ఎప్పటికీ కూడా ఈ యొక్క మరి ఈ భావనార్థమంతా కూడా యథార్థ స్వరూప నిర్ణయానికి చాలట్లేదు. ఈ చర్చ అనేటువంటిది చాలటం లేదు. కాబట్టి గోస్వరూపము ఎలాగా, గోవు యొక్క స్వరూపము నేత్రముతో గాంచినప్పుడే స్పష్టమవుతుంది. అంతే, ఎవరో చెప్తే ఏమి లేదయ్యా, ఇట్లా తెల్లగా ఉంటుంది, కొమ్ములుంటాయి, దానికి ఇలా మూతి ముట్టె కళ్ళు గంగడోలు ఇవన్నీ ఉంటాయి, గంగడోలు ఉన్నదే గోవు అని ఎవడో చెప్తే అది గోవు అనుకేసుకోవడం కరెక్ట్, సరి అయిన పద్ధతి కాదు. కానీ ఇక్కడ గోవు అనేటువంటి విషయాన్ని గురించి, గోవు యొక్క రూపాన్ని గురించి ఎవరైతే స్పష్టంగా తన కళ్ళతో చూశాడో అది గోవు అని అర్థమైపోతుంది, అప్పుడు స్పష్టపడిపోతుంది కదా. అలాగే తాను కూడా పరబ్రహ్మ స్వరూపము సాక్షాత్కరించినప్పుడే పరబ్రహ్మతత్వము అంటే సచ్చిదానందమయ స్వరూపమని, అఖండత్వమని, అపరిచిన్నత్వమని, వ్యాపకత్వమని, పరిపూర్ణత్వమని ఎవరెవరో చెబితే వినడం కాదు, దానిని గురించి విచారిస్తూ విచారిస్తూ మధ్యలో ఆపివేసుకోవడం కాదు. ఇవన్నీ ఊహాపోహలకు సంబంధించినటువంటిది. పరబ్రహ్మ వస్తువు అనేటువంటిది ఎప్పుడైనా సరే గోవును గురించి చెప్పినప్పుడు వాడు ఊహించుకుంటాడు, అంతేగాని గోవును చూసినప్పుడు వాడు స్పష్టపడిపోతాడు. అలాగనే ఇక్కడ పరబ్రహ్మ స్వరూపాన్ని ఎందుకు పరబ్రహ్మతత్వం అనేటువంటిది సర్వదా సర్వవ్యాపకం పరిపూర్ణం అనే కదా చెప్పడం. పరిపూర్ణమైనప్పుడు రెండవ వస్తువు లేదు అన్నప్పుడు అపరిచ్ఛిన్నము అఖండత్వము అంటే సర్వేక సమస్తము పరబ్రహ్మ స్వరూపమే సర్వము వ్యాపించి ఉన్నది, ఒకటియే అయి ఉన్నది, రెండవ వస్తువు లేనిది అని చెప్పినప్పుడు ఈ జగత్తు కానీ, జగత్తులో ఉన్నటువంటి మనము కానీ, మన దేహాలు కానీ, మన తెలివి కానీ పరబ్రహ్మము కంటే భిన్నముగా ఉన్నవా? లేవు కదా. ఆ లేనప్పుడు పరబ్రహ్మ స్వరూపము అన్నప్పుడు సర్వవ్యాపకమైనప్పుడు చూసేటువంటి దృష్టి, చూసేటువంటి సునిశితమైనటువంటి ఏకాగ్ర దృష్టి, చూసేటువంటి సాధన అనుష్ఠానము, ఆ లోచూపు, వివేకమైనటువంటి చూపు అనేది లేకపోతే కనబడదు. అలాగే ప్రతి వస్తువునందు పరబ్రహ్మమే నిలిచి స్పష్టంగా కనబడేటప్పుడు ఆ పరబ్రహ్మ వస్తువును, పరబ్రహ్మ స్వరూపాన్ని ఎవరైనా సరే సాక్షాత్కరించినప్పుడు మాత్రమే సర్వము విస్పష్టమవుతుంది. అప్పటి వరకు ఎవరో చెప్తే ఏమని చెప్తాం? పరబ్రహ్మ స్వరూపమట, అది పూర్తిగా సర్వం వ్యాపించి ఉన్నదట, దాని గురించి రెండవ వస్తువు ఇక లేదంట, అది అద్వితీయమంట అని ఈ విధంగా ఆయన చెప్పిన మాటలే మనం మరికొంత ఒకంత ఊహించుకొని దాని ప్రకారం మనం చెప్పడానికి వస్తాం. కానీ పరబ్రహ్మతత్వాన్ని ఎవడైతే చూసి ఉంటాడో, ఎందుకు అందు ఇందు సందు లేకుండా సర్వేక సమస్తము కూడా సత్తా సామాన్య రూపంలో చిచ్చక్తి స్వరూపంలో సర్వేక సమస్తమైన చర అచర స్థావర జంగమ రూపాలను కూడా సర్వేక సమస్త ప్రాణికోట్లను, చతుర్విధాలైనటువంటి ప్రాణికోట్లను, ప్రపంచం యావత్తును కూడా సర్వాన్ని కదిలింపజేసేటువంటిది, చైతన్యవంతం చేసేటువంటిది పరబ్రహ్మస్వరూపము, అంతకు మించినది లేదు అని చెప్పుకున్నప్పుడు ఇక్కడ మనం చెప్పుకునేది, వినేది, తెలిసేది, వాగేది, మరి ఈ శరీరము, ఈ శరీరాంతర్గతంగా ఈ శరీరాన్ని, జడమైనటువంటి ఈ శరీరాన్ని కదిలించేటువంటిది కూడా పరబ్రహ్మ స్వరూపమే కదా. ఆ పరబ్రహ్మ స్వరూపాన్ని సాక్షాత్కరించాలి అంటే దాని గురించి తెలియాలి, దాని గురించి ఆరాటం ఉండాలి, దాని గురించి సాధన ఉండాలి, దాని గురించి ఏకాగ్ర మనసు ఉండాలి, దాని గురించి ఒక స్థిరమైన చిత్తం ఉండాలి. అప్పుడు అది సాక్షాత్కరించబడుతుంది. ఏ విధంగా పరమాత్మ యొక్క సన్నిధానం చేత మాత్రమే జడ వస్తువులన్నీ కూడా చేతనావంతములవుతున్నాయి అని దానిని సాక్షాత్కరించినప్పుడు సర్వేక సమస్తం తానే ఉంటాడు. అక్కడ పరమాత్మ తానే అయినప్పుడు సర్వం తాను పరమాత్మే అయి ఉంటాడు. ఆ విధంగా ఇక పరమాత్మ వస్తువు అంటే వానికి విస్పష్టంగా తెలిసిపోతుంది. అలా తెలిసినప్పుడు అప్పుడు వాడికి ఏమనిపిస్తుంది? ఇక పరబ్రహ్మము కంటే వేరు లేనే లేదు. సర్వేక సమస్తం పరబ్రహ్మమయం, పరబ్రహ్మముతోటే నిండి ఉన్నది. అది లేని వస్తువు అనేటువంటిది ఇక ఆవగింజ మీద పొట్టు కూడా లేదు. సర్వము తానే. చిట్ట చివరకు సంకల్పించేది, ఆలోచన చేసేది భావనా మాత్రమైనటువంటి సంకల్పము, చింతన కూడా పరబ్రహ్మ స్వరూపమే. అంతకు మించినది వేరొకటి ఉన్నదా అంటే లేనే లేదు. కాబట్టి ఈ విషయాన్నే అవ్యవహారం. శృతి ఏమని చెప్తూ ఉన్నది? శృతి అంటే వేదం. వేదాలు ఏమని చెప్తూ ఉన్నాయి ఈ విషయాన్నే? అంటే పరబ్రహ్మము కంటే వేరే వస్తువు లేదు, అసలు వ్యవహారమే లేదు. అసలు ప్రపంచమని, జగత్తని, విశ్వమని, దృశ్యమని, ప్రకృతి అని ఇటువంటి నానా రకాల పేర్లతో మనం ఈ ప్రకృతి పరంగా అజ్ఞానంతో నిండిపోయి మనం ఇలా దీని పట్ల వ్యాపించి ఉన్నామే కానీ ఆ అజ్ఞానంలో కూడా ఉన్నది జ్ఞానమయ స్వరూపమే. ఆ ప్రకృతి, విశ్వము, ప్రపంచము, సర్వేక సమస్త దృశ్యమాన వస్తుతతి ఎందు కూడా, జగత్తు ఎందు కూడా మొత్తానికి ఆధారమైనటువంటిది మరి పరబ్రహ్మ వస్తువు తప్ప మరొకటి లేదు అని శృతి ఏమని చెప్తూ ఉన్నది? అవ్యవహారం, అసలు వ్యవహారమే లేదు పరబ్రహ్మము కంటే అని. అంటే ఇది ఎటువంటిది అంటే అవాంగ్మానస గోచరం. ఏ విధంగా మనసుకు గోచరపడేది కాదు. సంకల్పించో ఊహించో తెలుసుకోవాలి అంటే, కల్పించో తెలుసుకోవాలి అంటే గోచరపడేది కాదు. మరి ఏ విధంగా అంటే మాటలతో చెప్పనలివవుతుందా అంటే ఇక్కడ మనోవాగతీతం అంటే మనసుకి అందదు. మనసుకే అందకపోతే మనసులో మాటే కదా, మరి మనసులో విషయమే కదా మాట రూపంలో వ్యక్తమయ్యేది. మనసుకే అందనిది మాటకి ఎలా వ్యక్తమవుతుంది అంటే అది మనసుకే అందలేదంటే మాటకి అందదు. అటువంటి అవాంగ్మానస గోచరమే అయినటువంటిది ఈ పరబ్రహ్మ స్వరూపమే. అందుకే దాన్ని ఏమన్నారు అంటే అద్వయము.
ఇక్కడ రెండవది లేదు. ఉంటే దాన్ని గురించి ఇంత ఎక్కువగా చెప్పుకోవచ్చు, లేదా ఇంత తక్కువగా తగ్గించుకోవచ్చు. అసలు రెండవదే లేనిది సర్వేక సమస్తము ఉండేటువంటి సచ్చిదానంద స్వరూపమైన పరబ్రహ్మ స్వరూపము తప్ప మరొకటి లేదు. అందుకే అది సర్వజీవరాశికి ఎవరైతే జ్ఞానముతో కూడుకొని ఈ విషయాన్ని విచారించి నిగ్గుదేల్చుకొని పరబ్రహ్మ స్వరూపాన్ని తన యందు సాక్షాత్కరింపజేసి తాను సర్వమునందు పరిడివిల్లుతాడో అటువంటి కళ్యాణకారకమైనటువంటి శుభకరమైనటువంటి విషయం ఏంటి అంటే అదే శివస్వరూపము. అందుకే వానికి మరొక దేహము అనేటువంటిది ఇక అవసరపడదు. ఎందుకు? సర్వ సందేహాలు అందులోనే సంలీనమైపోయినవి. సందేహాలు లేనటువంటి వానికి మోహపాశాలు నశించిపోతాయి. అప్పుడు వానికి దేహ అవసరము అనేటువంటిది ఉండదు అని చెబుతూ అది రెండవది లేని వస్తువు పరమశివము అంటే పరమ కళ్యాణకారకము. అలక్షణము, దీనికి ఈ లక్షణం ఉన్నది, ఈ లక్షణము లేదు అని చెప్పడానికి లక్షణాలతో కూడుకుని ఉన్నటువంటిది కాదు. లక్షణం ఉంటే గుర్తించవచ్చు, లక్షణాలే లేవు. లక్షణాలు లేవా అంటే సలక్షణాలతో కూడుకొని సలక్షణాలకు కూడా అతీతమైనటువంటిది. అందుకే అది సర్వము నిండినటువంటి పరిపూర్ణము అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మార్పణమస్తు. ఓం తత్సత్.